కూరగాయల మార్కెట్లో డ్రైనేజీ కాలువలో చెత్త పేరుకుపోవడంతో డ్రైనేజీ మొత్తం రోడ్డుపైకి రావడంతో పాటు దుర్వాసనతో వ్యాపారస్తులు నానా అవస్థలు పడుతున్నారు. కాలువలను పూర్తిగా చెత్త చెదారంతో నిండిపోయింది. కాలువలో పూడికతీత తీయకపోవడంతో వ్యాపారస్తులు దుర్వాసనతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మున్సిపల్ సిబ్బంది అటువైపు చూడకపోవడంతో వర్షాకాలం వస్తే కూరగాయల మార్కెట్ మొత్తం డ్రైనేజీతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా ఈ విషయంపై అవార్డు కౌన్సిల్ అబ్దుల్ మజీద్ కౌన్సిల్ సమావేశంలో అధ్యక్ష కూరగాయల మార్కెట్లో డ్రైనేజీ కాలువలో పూడిక తీయకపోవడంతో వ్యాపారస్తులు అవస్థలు పడుతున్నారని, అదేవిధంగా బైరామల్ షీట్ బంగారం కాలువ వీధిలో దూర ప్రాంతాల నుంచి ఎంతో మంది నంద్యాల పట్టణానికి వస్తున్నారు. కానీ మహిళలు టాయిలెట్స్ లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అధ్యక్ష ఎన్నిసార్లు చెప్పినా ఈ సమస్య పరిష్కరించాలంటూ కౌన్సిల్లో కౌన్సిలర్ అబ్దుల్ మజీద్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కౌన్సిల్ తెలిపిన కానీ మున్సిపల్ అధికారులు పట్టించుకోవడం లేదని, ఇప్పటికైనా అధికారులు స్పందించి పలు సమస్యలపై చర్యలు చేపట్టాలని ప్రజానీకం కోరుతున్నారు.
వచ్చి తీస్తుంటారు ఎప్పుడప్పుడు వాళ్ళు.
అవతల చూస్తారు.
తీస్తారు.
हो गया नहीं धूप में।
సభకు నమస్కారం.
మాట్లాడండి.
అధ్యక్ష, ప్రైమరీ స్ట్రీట్ లో సూప్ కాంప్లెక్స్ కట్టమని మీకు చాలా 1 ఇయర్ నుంచి చెప్తున్నా. పబ్లిక్ టాయిలెట్స్ అది లేడీస్ అంతా సఫర్ అవుతున్నారు. చుట్టుపక్కల పల్లెలు ఉన్నారు. బాత్రూమ్ చేస్తే ఒక్క పబ్లిక్ టాయిలెట్స్ లేదు.
ఎంఈ గారు నేను ఇద్దరికీ చెప్పానండి మీరు వచ్చిన కొత్తల్లో.
లేడీస్ చాలా సఫర్ అవుతున్నారు. ఇంపార్టెంట్ పని ఎలా చేయాలి అధ్యక్ష?
ఆల్రెడీ ఇది వాళ్ళు సులభ వాళ్ళకి అప్ప చెప్పినా వాళ్ళు కట్టడానికి రెడీగా ఉన్నారండి.
వన్ ఇయర్ అధ్యక్ష చెప్పబట్టి.
మేడం, టెండర్ కూడా ఫైనలైజ్ అయింది మేడం. కొద్దిగా 10th ward 11th ward మధ్య చిన్న
సార్ కాంప్లెక్స్ ఉంది కదా సార్, ఇక్కడ ఎదురుగా మా మున్సిపల్ కాంప్లెక్స్ లో ఉంది కదా ప్లేస్.
మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడ ముందు అవుతుంది నా షాప్ రూమ్లు ముందు అవుతుంది కదా స్వామి.
ఆడ వేరే ఖాళీ స్థలం ఏమీ లేదు సార్, ఏదైనా చేయండి దాన్ని.
అదే స్కూల్లో మీరు ప్రపోజ్ చేసింది మేము రెడీ ఉన్నాం.
అది 11th ward అయితే వదిలేయండి, వాళ్ళ వీళ్ళు మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అక్కడ ఇల్లు వాళ్ళు కూడా అబ్జెక్షన్ చేస్తున్నారు.
ఒకసారి చూద్దాం మళ్ళీ చూద్దాం.
ఎదురుగా కాంప్లెక్స్ ఉంది కదా, దాంట్లో చూడండి సార్ కొంచెం. చాలా వన్ ఇయర్ అయింది నేను చెప్పబట్టి.
లేదండి, ఆల్రెడీ అక్కడ ప్రపోజల్ చేస్తే మళ్ళీ 11th ward లో ఏదో ఇష్యూ వచ్చినట్టుంది.
అది వదిలేండి.
అది లేకుండా అంటే ఏఈ గారు మళ్ళీ ఆ ప్లానింగ్ సెక్రటరీ ఆమె సంబంధించిన టీపీఎస్ ఎవరు ఉన్నారో వెళ్ళి వెంటనే అది కానీ క్లియర్ చేసేసుకోండి. దయచేసి ఈ రోజు మనం ఏమేమి చెప్పుకున్నామో నోట్ చేసుకొని విత్ ఇన్ 15 days లోపల అవన్నీ క్లియర్ చేసి మళ్ళీ ఒకసారి మినిట్స్ పెట్టుకుంటే బాగుంటుందండి.
ఇంకొక అధ్యక్ష, గుల్లంపేట మార్కెట్ గేట్ నుంచి మన పోస్ట్ ఆఫీస్ వరకు ఒకటి ట్రైన్ ఉంది, అది అంతా మొత్తం బ్లాక్ అయిపోయింది. దాన్ని కొత్తగా కడితే బాగుంటుంది అధ్యక్ష. మార్కెట్ గేట్ నుంచి మల్లంపేట మార్కెట్ గేట్ నుంచి మన పోస్ట్ ఆఫీస్ దగ్గర వరకు ఉంది అది డ్రైన్. దాన్ని కొత్తగా కడితే బాగుంటుంది. ఆల్రెడీ
సంబంధిత టీమ్స్ ఎవరు ఒకసారి వెళ్ళి వెరిఫై చేసేసుకోండి.
మొత్తం బ్లాక్ అయింది అధ్యక్ష.
లేదండి, నోట్ చేయించేస్తున్నానండి. ఒకసారి మీరు కానీ వాళ్ళ
అది సమ్మర్ అయితే వర్షాకాలం వస్తే వాటర్ అంతా వాటర్ వచ్చేస్తుంది.
మీరు ఒకసారి ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళకి ఇప్పుడు లింకప్ చేపించేస్తానండి. మీరు వెరిఫై చేయించేసుకొని వీలైనంత వరకు నెక్స్ట్ కౌన్సిల్ కన్నా అది తెచ్చుకునేటట్టు చూడండి.
Okay, thank you.
Okay, మాట్లాడండి.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.